బోర్నపల్లి ధ్యాన కేంద్రంలో తమరు నేటి కార్యక్రమానికి హాజరైనందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎక్స్ MLA సార్తో పాటు తమ కార్యకర్తలను మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తజనులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి మా బోర్నంపల్లి ధ్యాన కేంద్ర కమిటీ తరపున హార్దిక స్వాగతం, సుస్వాగతం. నేడు ఈ ఆధ్యాత్మిక సత్సంగ కార్యక్రమము 6వ సంవత్సరం చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఘనంగా జరుపుకుంటున్నటువంటి మా గ్రామస్తులకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి భజన బృందాలకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కోరుకుంటున్నాము.
రమేష్, రమేష్, మైపాల్ రెడ్డి, చిట్టి. మైపాల్ రెడ్డి. ఈ జెండానే దేవుడు అన్నట్టు.
ఎన్ని కుటుంబాలు ఉంటే మరి ఎక్కువ మంది కనబడుతున్నారు? అంత చుట్టాలు వచ్చినా నేను చూస్తే నువ్వు 100 కుటుంబాల పైన కనబడుతున్నాయి. అంతా వ్యవసాయం.
आपलं काय?
అంటే కౌలు మన భూములు తీసుకుంటాం.
आपलं काय? किती पाला आहे आपली?
పాల్గొంటారని మనవి చేస్తున్నాను. సంఘ కార్యక్రమము ఇప్పుడు సారు తక్కువ సమయంలో ఎంతో కొంత మా వంతు సమయం తీసుకున్నందు వలన ప్రత్యేక ధన్యవాదాలు సార్కు. మా గ్రామస్తుల తరపున చిన్నగా శాలువాతో సత్కార జరుగుతుంది. గ్రామస్తులు, పెద్దలు, ధ్యాన కేంద్ర అధ్యక్షుడు మరియు గ్రామ పటేల్ గారు శాలువాతో సత్కరిస్తున్నారు. రెండు మాటలు కూడా మమ్మల్ని విన్నవించుకుంటారు. అలాగే కొంతమంది వివిధ గ్రామాల నుంచి భజన బృందాలు కూడా వచ్చినాయి కాబట్టి ఉంచుకొని తమ విషయాన్ని కూడా తక్కువ సమయంలో పంచుకుంటారని మనవి చేస్తున్నాను.
ఉపాధి నిమిత్తం అంటే దాదాపు 2 దశాబ్దాల క్రితం ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిరపడ్డటువంటి మా మరాఠా సోదరులు, మా సోదరీమణులు, ఆడబిడ్డలు, మా యువమిత్రులు, ముఖ్యంగా మా బోర్నపల్లి గ్రామ పెద్దలు, రైతు సోదరులు అందరికీ ఇవాళ పూలాజీ బాబా గారి దర్శనం చేసుకునేటువంటి ఒక అవకాశం, భాగ్యం నాకు కలిగించినందుకు నేను మా మరాఠా సమాజానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను నేను. అంటే వాస్తవంగా ఒక విధంగా చెప్పాలంటే బోర్నపల్లి గ్రామంతో నా అనుబంధం మీకు నాకు ఏక సమయంలోనే జరిగిందని భావిస్తున్నాను నేను. ఇప్పుడు మీరు ఏదైతుందో అప్పుడు 2004-5 ప్రాంతంలో దాదాపు 2 దశాబ్దాలు 20 సంవత్సరాల క్రితం ఉపాధి నిమిత్తం వ్యవసాయం ఆధారంగా భూములు కొనుగోలే కానీ లేక కౌలుకే కానీ కూలీ నాలి చేసుకొని బతకాలని ఇక్కడికి వచ్చింది. నేను కూడా అంటే అంతకుముందు నేను JAGTIAL నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించేవాడిని. ఈ ప్రాంతానికి పెద్ద రత్నాకర్రావు గారు శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించారు. ఈ నియోజకవర్గాల పునర్విభజనతో ఏదైతుందో అప్పుడు 2009లో పునర్విభజన అయింది. 9లో పునర్విభజన కావడంతో ఏదైతుందో ఇది JAGTIAL నియోజకవర్గంలో అంతర్భాగం కావడంతో మన బోర్నపల్లి గ్రామస్తులు అందరూ కూడా పెద్దలు రైతు సోదరుల వల్ల సరే రాజకీయంగా భిన్నాభిప్రాయాలు కలిగి ఉండడం సహజం, కానీ నన్ను మాత్రం ఏదైతుందో ఆదరించి ఈ గ్రామ సమస్యలను నా దృష్టికి తేవటం ఒక విధంగా అప్పుడు రాయికల్ మండలానికి బోర్నపల్లి అంటే చివరి గ్రామం ఉంటుండే. మన అటు ఊటూరు కానీ లేక జన్నారం, కడెం, ఆదిలాబాద్ జిల్లాకి ఏదైతుందో మధ్యలో మన గోదావరి నది ప్రవహించడంతో ఏదైతుందో మనకి ఇక్కడికి పరిమితం అయిపోయింది. అప్పుడు నా అదృష్టం కొద్ది ఆర్అండ్బి మంత్రి ఉంటే నా అందరికందరూ వచ్చారు, పెద్ద అందరు కూడా వచ్చి మరి ఎట్లా మా బోర్నపల్లి గ్రామం రేపైతే మీరు ఇక్కడికి ఎన్నికల్లో పోటీ చేయడానికి వస్తున్నట్టు కనబడుతున్నది, మరి ఈ గ్రామానికి సౌకర్యాలు కల్పింపజేయడం కూడా మీరు బాధ్యతగా భావించాలని చెప్పాను. అంటే సరే అప్పుడు వంతెన నిర్మాణం చేయడం అంటే కొంత అంటే ఎక్కువ మొత్తంతో కూడుకున్న పని కాబట్టి అని చెప్పని గోదావరి నది వరకు డాంబర్ రోడ్ వేసిండే, నాకు గుర్తుంది. అదే అంటున్నా, గోదావరి నది వరకు డాంబర్ రోడ్ వేసుకున్నాం. సెక్రటరీకి వచ్చి అప్పుడు ఒక ఓరెడ్ ట్యాంక్ ఇది. అప్పుడే మనం అక్కడ కలమడు కమ్నూరు వంతెన మంజూరు చేసుకున్నాం. సరే నాకేంటంటే ఈ ప్రాంతంతో ఉన్నటువంటి ఒక అనుబంధం, ఈ తీర ప్రాంతం చివరి గ్రామాల యొక్క సమస్యలు ఎట్లుంటో తెలిసినటువంటి వాళ్ళు. 2014లో Telangana రాష్ట్ర ఏర్పాటు కాబడటం, అప్పుడు రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడటం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం, నేను MLA గెలిచి వచ్చిన అదృష్టం, ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ గెలిచి వచ్చింది. అప్పుడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఏదైతుందో వారు కరీంనగర్ జిల్లా సందర్శనకు వచ్చిన మొట్టమొదటిసారిగా. సాధారణంగా ప్రజాప్రతినిధి ఎవరైనా కానీ ఆ ప్రాంత సమస్యలను ప్రభుత్వాన్ని నివేదించటం, అవి ఏ విధంగా పరిష్కరింపజేసుకునే ప్రయత్నం చేస్తారు ఎవరైనా కానీ. నాకు JAGTIAL నియోజకవర్గానికి సంబంధించి ప్రధాన సమస్య మన రాయికల్ మండలానికి చెందినటువంటి ఒక బోర్నపల్లి గ్రామం ఇక్కడ. అప్పుడు ఎందుకంటే నేను ఆర్అండ్బి మంత్రి ఉన్నప్పుడు నా దృష్టికి వచ్చింది. అప్పుడు నేను వంతెన మంజూరు చేయలేకపోయాను. కలమడుగు కమ్నూరు చేసుకున్నాము, ఇది చేయలేకపోయినా గోదావరి నది వరకు ఏదైతుందో రోడ్ వేసుకున్నాం. బాబా గారి ఆశ్రమం కూడా ఏదైతుందో సంవత్సరానికి ఒకసారి అందరూ వస్తున్నారు, మన చుట్టాలు పక్కాలు అందరూ కూడా ఏదైతుందో ఆశ్రమం ఇచ్చే విధంగా దీన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పండి. ఏదైనా ఇవాళ ఈ పండుగ పూట బాబా గారి దర్శన నిమిత్తం ఇక్కడికి వచ్చే అవకాశం నాకు కలగడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నా. ఆ బాబా గారి ఆశీర్వచనంతో మొత్తం అందరం కూడా ఏదైతుందో మంచి వ్యవసాయం పంటలు పండాలి, అందరు కూడా పనులు దొరకాలి, అందరు కూడా కలిసికట్టుగా ఉండే విధంగా మీ పిల్లలకు విద్యా సదుపాయం కూడా ప్రధానమని చెప్పంటారు. మీ పిల్లలు వాళ్ళ విద్యా సదుపాయం కూడా ప్రధానమని చెప్పంటారు. వాళ్ళ విద్యా సదుపాయం సౌకర్యాలు కల్పింపజేయటం, ఆరోగ్య రీత్యా కూడా మీకు అయిన సదుపాయాలు కల్పింపజేయటం. ఇప్పుడు రవాణాకు సంబంధించి ఏదైతే ఉందో కొంత మనం మెరుగుపరుచుకుని కడెం బస్సు నడుస్తుంది ఇప్పుడు, కానీ మన బోర్న పిల్లలకి జాగ్రత్త దొరుకుతుంది కదా దాంట్లో. అవును, మరి మన ఇరికే ఉండాలంటే రేపు కడే నువ్వే పోతా అంటావు. నువ్వు ఇరికే ఆపేయమని చెప్పానంటే ఓ బస్సు ఒక ట్రిప్ ఎక్కువ కావాలని అడుగు, ఒక ట్రిప్ ఎక్కువ కావాలని అడుగు. నువ్వు కడవద్దని చెప్పానంటే మనకి ఆ కడ మీద పోతావు ఏమన్నా నువ్వు. అట్లా చేద్దాం తప్పకుండా. ఈ ప్రాంతానికి కలిసిన సౌకర్యాలు కల్పింప చేయటం నాకు, ఎందుకంటే ఈ ప్రాంతంతో అనుబంధం అనేది నేను దాదాపు నాకు 2009కి వెళ్ళి నాకు అనుబంధం ఏర్పడ్డది. 2009 అంటే దాదాపు 2 దశాబ్దాలు. మీరు ఎప్పుడు వచ్చిందో నేను అప్పుడు వచ్చిన, నేను 9 వచ్చిన, ఓ 4 ఏళ్ళు ఏళ్ళకి వచ్చిన. కాబట్టి ఏదైతుందో మీరు మేము ఈ ప్రాంతానికి ఏదైతే ఒక విధంగా నేను రాజకీయంగానే అనుబంధం ఏర్పాటు చేసుకున్న ప్రజా జీవితంలో సమాజ సేవ దృష్టి లోపల మీరు ఉపాధి నిమిత్తం వచ్చిండ్రు. ఏదైనా మనకు కావాల్సిన సౌకర్యాలు కల్పింపజేయటం నా వంతు బాధ్యత భావిస్తా అని చెప్పి మరొక్కసారి మనం చేస్తూ మా తల్లు ఆడబిడ్డలందరూ కూడా ఏదైతున్నదో ఇవాళ మీకు కావాల్సిన సదుపాయాలు ప్రభుత్వ పరంగా కల్పింపజేసేటువంటి ఒక అవకాశం ఉన్న కార్యక్రమం ఏవైనా కానీ మా బోర్నపల్లి పెద్దలకు కూడా అందరూ చెప్తున్నాను నేను.
మనం వీళ్ళ ప్రాధాన్యత ఇవ్వాలి, మరాఠా ఆదివాసులకు ప్రాధాన్యత ఇవ్వాలి, తర్వాత దళితులు వస్తారు, తర్వాత మనం బలహీన వర్గాలు వస్తారు. సమాజం లోపల అత్యంత నిరుపేద వర్గాలు వాళ్ళ ఆదివాసీలు వస్తారు, దళితులు వస్తారు, తర్వాత బలహీన వర్గాలు వస్తారు. మరాఠా అక్కడ మీరు అక్కడ ఏ లెక్క వస్తారో నాకు తెలియదు కానీ మరి అట్లా అట్లయితే ఆదివాసీలు కాబట్టి మీకు తప్పకుండా ఏదైతే ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. కులం సర్టిఫికేట్ కానీ ఏ సమస్య ఉన్నా కానీ ఆ కులం సర్టిఫికేట్ సమస్య కూడా పరిష్కరింపజేసి మీ క్యాస్ట్ సర్టిఫికేట్ జారీలో కూడా ఏదైతుందో ఏ ఇబ్బంది లేకుండా మీ కులం సర్టిఫికేట్ కూడా మీకు ఇప్పించి మీ పిల్లల చదువులో కానీ ఏదైనా కానీ తోడ్పాటు కావడం జరుగుతుందని చెప్పని మనం చేస్తూ నాకు అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.